రైతుల కష్టాలు తీర్చడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్లప్పుడూ ముందు ఉంటుందని గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను అర్హులైన లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దమ్మకపల్లి గ్రామంలో రైతుల పొలాల వద్దకు వెళ్లడానికి కల్వర్టు సదుపాయం లేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలో కల్వర్టు నిర్మాణానికి 10 లక్షల రూపాయల నిధులు మంజూరు కావడంతో ఉమ్మడి మెదక్ జిల్లా డీసీసీబీ చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డితో కలిసి కల్వర్టు నిర్మాణానికి నర్సారెడ్డి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ త్వరితగతిన కల్వర్టు నిర్మాణ పనులు చేపట్టి రాబోయే వర్షాకాలానికి రైతులు ఇబ్బందులు లేకుండా చూస్తామన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు ఏ కష్టం వచ్చినా అండగా ఉంటారని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మడుపు భూమిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు వాసారి లింగారావు, విరుపాక శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు.
దమ్మకపల్లి గ్రామంలో ఒక కల్వర్టు కోసం సిడిఎఫ్ నుంచి ఒక 10 లక్షల రూపాయలు శాంక్షన్ చేపించి నర్సన్న ఆధ్వర్యంలో నర్సన్న ఇన్ఛార్జిగా ఉన్నారు కాబట్టి ఇక్కడ ఒక 10 lakhs కూడా ఈ కాలువకు పెట్టడం జరిగింది. దీనికి తోటి ఆ రైతులందరూ కూడా ఒక 100 కుటుంబాలకు వాళ్ళకి పోవడానికి వర్షాకాలంలో పోవడానికి రావడానికి బాగా అవుతుంది కాబట్టి అది చేయడానికి 10 lakhs tender అయింది. ఆ టెండర్ పని చేపించి ఇంకా దానికి ఇంకేమన్నా డబ్బులు అవసరం ఉంటే కూడా ఇంకా 5-10 లక్షలు అవసరం ఉంటే కూడా ఇమ్మీడియట్గా రేవంత్ రెడ్డి గారి దృష్టికి, మంత్రి కొండ సురేఖ దృష్టికి తీసుకెళ్ళి 5-10 లక్షలు కూడా శాంక్షన్ చేపించి అది చేసి కంప్లీట్గా చేపించి ఆ ప్రజలందరికీ కూడా వర్షాకాలంలో వాళ్ళ బాయిల దగ్గరికి పోవడానికి, వాళ్ళ పశువులు పోవడానికి అన్నిటికీ కూడా సహకారం అనేది నర్సన్న ఆధ్వర్యంలో చేపించడం జరుగుతూ ఉంది. ఇది కంపల్సరీగా, ఎందుకంటే మన ఎమ్మెల్యే గారి ఫండ్ నుంచి చేపియాలి, కానీ ఎమ్మెల్యే గారు రావడం లేదు కాబట్టి నర్సన్ననే కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నారు కాబట్టి నర్సన్ననే ఇటువంటి చర్యలు అన్నీ కూడా తీసుకొని ఎక్కడ ఏ ఊర్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ నర్సన్న దగ్గర పోయి ఇవన్నీ కూడా చేయించుకుంటామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఇక్కడ దమ్మక్పల్లి గ్రామస్తులకు ఎప్పటి నుంచో అంటే వ్యవసాయదారులందరికీ కూడా అటు పోదందుకు వాళ్ళందరికీ ఇబ్బంది అవుతుండే. వర్షాకాలంలో వర్షాలు ఎక్కువ వచ్చినప్పుడు అక్కడ బాయిల కాడికి పోదందుకు ఇబ్బంది అవుతుండే. ఆ ఇబ్బంది గమనించి ఎప్పటి నుంచో వాళ్ళ కోరిక దాని మీకించి ఈసారి ఒక 10 లక్షలు ఆ బ్రిడ్జ్ దానికి శాంక్షన్ చేసినాం ఎస్డిఎఫ్ నుంచి. అది టెండర్ కూడా అయిపోయింది. రేపు ఎల్లుండి కాంట్రాక్టర్ గారు వర్క్ స్టార్ట్ చేస్తారు. ఆ 10 లక్షలతో కాదు, ఇంకా కూడా దానికి అవసరం ఉన్న ఇంకా 10 లక్షల, ఇంకా 5 లక్షల ఎంత అయితే అంత అది కూడా అమౌంట్ తీసుకొచ్చి ఆ బ్రిడ్జ్ కంప్లీట్ చేసే బాధ్యత రేవంత్ అన్న, కాంగ్రెస్ పార్టీ మహేష్ అన్న ఆధ్వర్యంలో అది కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తాం. అందుకోసమే ఈ విధంగా మన ఎమ్మెల్యే గారు ఇప్పటికి కూడా సంవత్సరం అయిపోయింది, ఆయన మూడోసారి ఎమ్మెల్యే గెలిచి కూడా, ఎందుకంటే ఆయన ఇవన్నీ కూడా ఆయన ఆధ్వర్యంలో జరగాలి, ఆయన ఉండి చేపియాలి. కానీ ఆయన బాధ్యత మర్చిపోయాడు. అయినా కానీ మా బాధ్యత మా ప్రభుత్వం వచ్చింది కదా అని మేమందరం కూడా దేవన్న, నేను, మన భూమన్న, ఇక్కడ లింగారావు, మేమందరం కలుసుకొని ఇక్కడ ఏ అవసరం ఉన్నా కొండపాకల రేపు రాబోయే కాలంలో కూడా వాళ్ళందరి అవసరాలు తీర్చే విధంగా మేము ప్రయత్నం పనిచేస్తాం.